ఇప్పటి వరకు మనం కోళ్ల పెంపకం, మేకల పెంపకం, అంతెందుకు పందుల పెంపకం గురించి కూడా విన్నాం. ఇవన్నీ మన దేశంలో చాలా కాలం నుంచి ఉన్న ట్రెడిషనల్ అగ్రికల్చర్ మెథడ్స్. కానీ మీరు ఎప్పుడైనా పాముల పెంపకం గురించి విన్నారా? మన దేశంలో కాదు కానీ నార్త్ ఏషియన్ కంట్రీస్లో కొండ చిలువలను పెంచి కోట్లు సంపాదిస్తున్నారు అక్కడ రైతులు. కొండ చిలువల పెంపకంతో కోట్లు సంపాదించడం ఎలా అనుకుంటున్నారా? చెప్తా వినండి. కొండ చిలువల మాంసానికి ఉన్న డిమాండ్తో చాలామంది కొండ చిలువలను పెంచుతున్నారు. నార్త్ ఏషియన్ కంట్రీస్లో చాలామందికి ఇప్పుడు ఇది జీవనాధారం. ఆస్ట్రేలియాకు చెందిన మ్యాక్వారీ అనే యూనివర్సిటీ రీసెంట్గా కొండ చిలువల మాంసంపై రీసెర్చ్ చేసింది. కోడి మాంసం, మేక మాంసంతో కంపేర్ చేస్తే కొండ చిలువ మాంసంలోనే ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్నాయట. హెల్త్ విషయంలో జాగ్రత్తలు తీసుకునే చాలామంది తమ ఆహారంలో ప్రోటీన్స్ ఎక్కువ, ఫ్యాట్ తక్కువ ఉండేలా చూసుకుంటారు. అలా ఉండేందుకే వివిధ రకాల వంటకాలు వండుతూ ఉంటారు. కానీ కొండ సిలువ మాంసంలో ఇవన్నీ న్యాచురల్గానే ఉన్నాయి. దీంతో ఎప్పుడూ లేని విధంగా ప్రపంచవ్యాప్తంగా కొండ చిలువ మాంసానికి రోజు రోజుకు డిమాండ్ పెరిగిపోతుంది. కేవలం మాంసం మాత్రమే కాదు, కొండ చిలువల చర్మానికి కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కొండ చిలువల మాంసంతో బెల్ట్లు, బ్యాగ్లు, జాకెట్లు, షూస్ లాంటి లగ్జరీ వేర్ తయారు చేస్తూ ఉంటారు. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కొండ చిలువల్లో వేస్టేజ్ చాలా తక్కువ, దాదాపు 85% మాంసమే ఉంటుంది. మిగిలిన స్కిన్ కూడా ఫాస్ట్గా సేల్ అవుతోంది. ఇతర జంతువులతో కంపేర్ చేస్తే కొండ చిలువలను పెంచడం చాలా ఈజీ. పరిమాణంలో కాస్త పెద్దగా ఉంటాయి కాబట్టి కొండ చిలువలు స్వేచ్ఛగా తిరిగే అంత పెద్ద బాక్సులు చేస్తే సరిపోతుంది. ఒక్కో కొండ చిలువకు ఒక్కో బాక్స్ చొప్పున ఏర్పాటు చేస్తే వీటిని పెంచడం చాలా ఈజీ. కొండ చిలువలకు ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. సాధారణంగా మన మధ్య తిరిగే ఎలుకలు, కోళ్ళే వీటికి బెస్ట్ ఫుడ్. వీటి మాంసాన్ని కొండ చిలువలకు వేయకుండా ప్రాణంతో ఉన్న ఎలుకలని, కోళ్ళని వేస్తే బెటర్ అని రైతులు చెప్తున్నారు. సహజంగా వేటాడే గుణం ఉన్న కొండ చిలువలు ప్రాణంతో ఉన్న ఎలుకలు, కోళ్లను వేటాడి తింటే వాటి ఎదుగుదల మరింత వేగంగా ఉంటుంది. కొండ చిలువలలో బరువు పెరగడం తప్ప తగ్గడం అనేది దాదాపుగా కనిపించదు. 4 నెలల పాటు ఎలాంటి ఆహారం ఇవ్వకపోయినా కొండ చిలువలు పెరుగుతూనే ఉంటాయి. దీంతోపాటు కొండ చిలువలు ఒకసారికి 10 నుండి 100 గుడ్లు పెడతాయి. కొన్ని రోజుల్లోనే ఈ గుడ్ల నుండి కొండ చిలువ పిల్లలు బయటకు వస్తాయి. అంటే వీటి రీప్రొడక్షన్ కూడా చాలా వేగంగా జరుగుతుంది. మొదట్లో ఈ కొండ చిలువలను కేవలం వాటి చర్మం కోసమే పెంచేవారు. కానీ కొండ చిలువ మాంసంలో ఉన్న ప్రోటీన్ల గురించి పరిశోధనలు బయటకు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వీటి మాంసం కోసం కూడా పెంచుతున్నారు. కానీ కొండ చిలువ మాంసంలో ఉన్న ప్రోటీన్ల గురించి పరిశోధనలు బయటకు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వీటిని మాంసం కోసం కూడా పెంచుతున్నారు. దేశాన్ని బట్టి కొండ చిలువ మాంసానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. యావరేజ్గా కేజీ కొండ చిలువ మాంసం 1000 రూపాయలు పలుకుతుంది. ఏరియాను, డిమాండ్ను బట్టి ఈ రేటు మరింత పెరుగుతోంది. కొండ చిలువ చర్మానికి కూడా దాదాపు మార్కెట్లో అంతే డిమాండ్ ఉంది.
పెద్దగా కష్టం లేని పెంపకం, మార్కెట్లో మంచి డిమాండ్, 0% వేస్టేజ్. ఒక రైతుకి ఇంతకంటే ఏం కావాలి? అందుకే ఇప్పుడు చాలామంది కొండ చిలువల పెంపకం వైపుకి మొగ్గు చూపుతున్నారు. మన దేశంలో కాకపోయినా విదేశాల్లో రెస్టారెంట్లలో ఈ కొండ చిలువ మాంసానికి ఫుల్ డిమాండ్ ఉంది. ఇప్పటికే నార్త్ ఇండియాలో కూడా ఈ కల్చర్ ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. ఫ్యూచర్లో ఇండియాలో కూడా ఈ python farming ఫుల్ స్వింగ్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.